బాగా గుర్తు ఆనాడు మన ట్యాంక్ బండ్ పైన జరిగినటువంటి మార్చ్ జరగకూడదని దీనికి నాయకులు అనుకున్న వాళ్ళు భావించేళ్లలో కొడుకున్నారు కానీ కోదండరామ్ గారు మాలాంటి వాళ్ళందరూ సమన్వయ పరచుకుని లక్షల మందితో ఆనాడు ఆ బిలియన్ మార్చ్ గాని సకల జన్ సన్న గాని ఇటువంటి అనేక అంశాలన్నింటినీ జయప్రదం చేసి తద్వారా తెలంగాణ సాధనను సాకారత చేసినటువంటి గొప్ప వ్యక్తి నేను ఎప్పుడంటా ఉన్న తెలంగాణ పితామహుడని అలాగే జోపల్ గారు ఆనాడు మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి మరి మీకు చెప్పారు లేదు నా తెరవు చెప్పారు నా గుర్తు మంత్రి పదవిని తృణప్రాయంగా భావించి మంత్రి పదవిను అలాగే ఎమ్మెల్యే పదవిని కూడా నిజంగా రాజీనామా చేసి ప్రజల్లోకి వెళ్ళిన జూపల్లి గారు ఇక్కడ ఉన్నారు అలాగే మా పన్న గారు మా యువకుడు మాకు ఇప్పటికీ ఆయన ఏనాడు కూడా ఈ ఉద్యమంలో అప్పుడు అందరూ ఎంపీగా ఉన్నాడు అక్కడ ఎంపీగా ఉండి దాన్ని బ్రేక్ చేయడానికి కొంతమంది ఆంధ్ర ప్రాంతానికి సంబంధించి రాజగోపాల్ లాంటి వాళ్ళు ఏదో అడావుడి చేయకపోతే అప్పుడు ఆయన గ్రూప్ మన మన తెలంగాణ గ్రూప్ కి తెలంగాణ కాదు రెండింటి మీద ఎంపీ గ్రూప్ కి నాయకుడు కన్వీనర్ ఆయన విరోజితో పోరాటం చేశాడు ఆయన ఇక్కడ ఉన్నాడు ఇంకా మన పిల్లలు చాలా మంది ఉన్నారు ఏమనుకోవద్దు మీరు అందరూ తెలిసిన వాళ్ళే సమయం అవుతుంది వేదిక పైన పెద్దలు ఉన్నారు అలాగే నేను కూడా దాదాపు ఏడు రోజులు ఆనాడు నిరాధ్యక్ష చేశారు కేసీఆర్ ఒక్కడు చేశారు ఎమ్మెల్యేలుగా నేను ఒకటి చేశాను సరే ఎవరిది నిజమైన నిరాధ్యక్షులు జోరుకి మొత్తమే నిరాధ్యక్షులు చేశాం నాతో పాటు ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా గుర్తు చేయాలి ఆయన కూడా నిరాధ్యక్ష చేశారు ఆ విధంగా చేయటమే కాకుండా మా ప్రతి నిరాధ్యక్షకి వచ్చారు ముగింపు దానికి వచ్చారు ఆనాడు ఉన్న రాష్ట్రంలో అందరు నాయకులు వచ్చారు కేసీఆర్ గారి కుటుంబం కూడా వచ్చారు ఏడు రోజుల తర్వాత జైల్లో ఉండి కూడా చేశాం అలాగే ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర నడిచాం మా ఖమ్మం జిల్లాలో తెలంగాణ ఉద్యమానికి ఇంకా అంకురపు జరగలేదు మాది ఎందుకంటే బోర్డర్ డిస్టిక్ అటు ఆంధ్ర ఇటు దీనికి అందువల్ల తెలంగాణ లేదని అనుకున్నారు తెలంగాణ ఉద్యమ భావాలు లేవని అనుకున్నారు ఆ సందర్భంలో పాదయాత్ర చేస్తే రావు గారు రెండు నుంచి పాదయాత్రలో పాల్గొనడం జరిగింది వారు గుర్తుందో లేదు నా ఇంకో మిత్రుడు ఉన్నాడు మన శంకర్రావు గారు ఆ విధంగా ఖమ్మం జిల్లాలో ఊపు తెచ్చాం ఖమ్మం జిల్లాలో మామూలు ఊపి కాదు ముందు కేసీఆర్ అరెస్ట్ చేసి అక్కడికి తీసుకుని వస్తే జైల్లో పెడితే వెళ్ళింది ఏకైక ఎమ్మెల్యే నేను ఒక్కండి తలగ్రీయటానికి ఇవాళ ఎవరు లేదు ఆ తర్వాత హాస్పిటల్లో అని భయపడిపోతున్నాడు భయపడిపోతూ నన్ను చూడగానే ఒక ధైర్యం వచ్చి అన్ని లాగేసి సామిశ్రా ప్లీజ్ నన్ను బయటికి తీసుకెళ్ళు నన్ను హైదరాబాద్ పంపించి ఏర్పాటు చేయాలని ఆనాడు అందరూ ఆ విధంగా జరిగింది సరే దాని ఎస్పీ వచ్చిన రిక్వెస్ట్ చేశారు మొత్తంగా ఇక బలవంతా తీసుకురాపోయి చొక్కా కూడా వేసుకున్నాడు కొద్దిగా నడిచాడు ఎస్పీ వచ్చి రానా అప్పుడు రత్న కాంతి రానా అప్పుడు ఎస్పీ ఇక పెద్ద ల్యాండ్ ఆర్డర్ గొడవలు అయ్యేట్లు ఉన్నాయని చెప్పి మొత్తంగా ఇక ఆయన ఆయన ఎట్లాంటి రాగండి అని ఆపి బయటకు వచ్చి పెద్ద ధర్నాలు చేశాం ఆ విధంగా తెలంగాణ సాధనలో అందరి పాత్ర ఉంది అందులో ప్రధానమైన గట్టగా ప్రధానమైనటువంటి ఘట్టంలో పాల్గొన్న వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు వాళ్ళందరి స్ఫూర్తి ఎవరు అందరి తెలంగాణ ఉద్యమానికి ప్రధాన స్ఫూర్తి ఎవరు మేం కాదు శ్రీకాంతాచారి లాంటి ఆశించుకోలేదు మేమన్నా రాజకీయాల్లో ఉన్నాం రాజకీయాల భవిష్యత్తు తెలంగాణ మీద ప్రేమ కొంత కొంత మా మీద మా సొంత ప్రేమ ఉంటే కదా సహజంగా కేసీఆర్ గారికి నిజంగా తెలంగాణ మీద గుండె గుండె ఇప్పి చెప్పమని చెప్పండి ఆయనకి స్పీకర్ పదవి అదే డిప్యూటీ స్పీకర్ మంత్రి పదవి ఇచ్చింటే తెలంగాణ పుట్టేదా తెలంగాణ ఆలోచన ఆయన తెలంగాణ ఉద్యమ స్ఫూర్తి ఎక్కడ పోదు ఎవరో ఈ రగిలించేవాళ్ళు ఇంకోళ్ళు రగిలించేవాళ్ళు కానీ ఎంతమంది విద్యాసాగర్ గారు లాంటి వాళ్ళు కొదరం గారు లాంటి వాళ్ళు చుక్క రామయ్య గారు లాంటి వాళ్ళు కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ ఉమ్మడి రాష్ట్రం కోసం పేరే విశాలాంధ్ర ఆ దశ నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు బయటకు వచ్చి తెలంగాణ ఇక కలిసి ఉండడం సాధ్యం కాదని చెప్పి మొట్టమొదటి జాతీయ పార్టీగా నినాదం ఇచ్చింది భారత కమ్యూనిస్ట్ పార్టీ ఇది వాస్తవం వారికి తెలుసు అందరికి కూడా ఆ విధంగా అందరి పాత్రతో కూడిన తెలంగాణలో పదేళ్లు జనం చూసాం చాలా ఆశ పెట్టుకున్నారు మొదట ఐదేళ్లు మొదట ఐదేళ్లు అనేక ఇబ్బందులు చూసినా కూడా ఇంకా కోపం తెచ్చుకోవాలి ఇంకొకసారి ఇద్దాం అనుకున్నారు రెండోసారి ఛాన్స్ ఇచ్చారు పదేళ్ళు అయిపోయింది ఇప్పుడు ఇళ్ళు వచ్చి ఒక సంవత్సరం అయింది ఒక్క సంవత్సరానికి మీకు అంత కళ్ళు అడిగితే అట్లా ఒక్క సంవత్సరానికి అంత శాప్రదాన్ని పెడితే అట్లా ఇంకా నేను అంటున్న ఛాలెంజ్ చేసి చెప్తున్నా ఇప్పుడే ప్రెస్ మీట్ పెట్టి వచ్చాను నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను వాళ్ళు మొత్తం రుణమాఫీ తీర్చింది అంత వీళ్ళు ఒకసారి తీర్చింది అంత లెక్క తీయాలి ట్యారీ చేసుకోవాలి వాళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు వీళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు అసలు అప్పుడు నువ్వు మాట్లాడింది మాట్లాడటానికి అవకాశం ఇచ్చావా లేదా ఇప్పుడు వీళ్ళు ఇస్తున్నారు ఈ విధంగా సమయం నా సమయం అయిపోతుందా ఓకే అది నువ్వు చెప్పేది ఆ సమయం ఈ నెల సమయం అంటున్నా అట్లా మీరు కంపారిజన్ చేసుకోండి వాగ్దానాన్ని అంటున్నా మీరు దివాలా తీసిపోయారు తెలంగాణ అనేది దివాలా తీపించారు అప్పుడు రొంపులో తిప్పారు మా ఊలు రొంపులో కాదు ఏడు లక్షల పై చిలుకు ఏడు లక్షల కోట్లు పై చిలుకు అప్పులు చేశారు ఎడిపోయినాయండి ఆ సొమ్ములన్నీ ఫస్ట్ తారీఖు జీతాలు మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు ఆ డబ్బులన్నీ ఎవరు ఓటలో పోయి ఎవరు మురళిలోకి పోయింది అదే విధంగా బకాయిల పేరుతో దాదాపు డెబ్బై వేల కోట్లు బకాయిలు ఉన్నాయి దీన్ని ఎవరు తీర్చాలి మీరేమో అన్ని మళ్ళీ చేసి మారేశారు మీ పురిటి కంపడుతుంది ఆ పురిటి కంప నుంచి గవరాన్ని బయట తీయాల్సిన బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది టైం పడుతుంది లేదా మొత్తం వంద వంద వాగ్దానాలు నెరవేర్చారని నేనేం చెప్పట్లేదు నెరవేర్చవలసినవి ఉన్నాయి నెరవేర్చాల్సిన బాధ్యత వాళ్ళ పైన ఉంది నెరవేర్చపోతే ప్రజలకు ఎవరి మీద ప్రేమ ఉండదు ఇప్పుడు ఇప్పుడు కూడా మీరు ఎంతమంది యూత్ ప్రశాంతి ఉన్నారంటే వీళ్ళ మీద ఇంకా విశ్వాసం ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం పైన పైన ఇప్పుడు సగం విద్యుత్ అయిపోయింది రెండు వేల యూనిట్ అమలవుతుంది బస్సు అమలవుతుంది గ్యాస్ అమలవుతుంది రైతు రుణమాఫీకి వెరీ గ్రేట్ ఇంకా రెండు లక్షల పైన ఉన్నది కొత్తే ఉంది దాన్ని ఎట్లా ఆలోచన చేస్తారు నమ్మకం వచ్చేసి ఆ ప్రాబ్లం ఉండదు రుణమాప ఈ సంవత్సరమే ఆ బాధ ఇవి ఆ ప్రాబ్లం ఉండదు అప్పటికి నీకు ఆడపిల్లలది వస్తుంది ఏది తో బంగారం వస్తుంది మహిళలది అన్ని వస్తాయి రైతు భరోసా సంక్రాంతి ముందు కూడా ఇవ్వాలి ముందు ముందు వాళ్ళు ఎగ్గొట్టింది మీరిచ్చారు ఎగ్గొట్టింది నా తెలుసు అది నేను చెప్తున్నా కదా నేను ఇంకో మాట చెప్పాలి నేను రైతు ధాన్య కేంద్రాలు ఉంటాయి కొనుగోలు కేంద్రాలు ఓపెనింగ్ పిలుస్తారు ఎమ్మెల్యేలకి అని వాస్తవం చెప్పారు ఎందుకంటే గవర్నమెంట్ దగ్గర పరిస్థితి బాగాలేదు బిల్లులే కట్టలేకపోతున్నారు రాదన్న ఆశ్చర్యం మరి వీళ్ళు ఏం మాయ చూసారో తెలియదు ఐదు వందలు ఇప్పుడు ప్రతి కింటాకి ఐదు వందలు ఇస్తున్నారండి జనానికి రైతుల కోపమంత పోయింది ఇప్పుడు చాలా ముందు ఇవ్వలేరని నేనే చెప్పాను వాళ్ళ మళ్ళా చెప్పబడుతున్నా లేదండి మాకు వచ్చిందని చెప్పి చెప్తున్నా అందువలన నాకు తెలిసి వా ఎక్కడ తప్పు చేయాలో ఎక్కడ తప్పు చేయకూడదు వీళ్ళు పిలిచింది వాళ్ళు చూసిన తర్వాత ఎక్కడ తప్పు చేయకూడదు ఎక్కడ తప్పు మాటలు మాట్లాడకూడదు అవన్నీ అనుమానం ఏర్పలేరు మీరు అందుకని మీలాగే తప్పులు చేయరని నేను అనుకుంటా ఉన్నాను అదే అది ఈ ప్రభుత్వానికి ఎక్కడ నెగ్గాలో ఎక్కడ లేవాలో తెలుసు అందువల్ల అడిగారు మీరు ఎందుకు మద్దతున్నాం అంటే ఒక మాట చెప్పి మేము మద్దతుగానే ఉన్నాం కలిపే పోటీ చేసాం ఒక సీటే మాకు కావచ్చు అది వాళ్ళ వాళ్ళ విశేషణ కలిసి పోటీ చేశాం మేమేమనుకోవాలి ఇప్పుడు కాంగ్రెస్ తీవాలని అడగాల మేము మీకోసం కాంగ్రెస్ చచ్చిపోవాలని చెప్పాలి మేము టిఆర్ఎస్ బతకాలనుకుంటాం బీజేపీ బతకాలనుకుంటున్నా ఎట్టి పరిస్థితిలో సాధ్యం కాదు బీఆర్ఎస్ రావడానికి వీల్లేదు బిజెపి రావడానికి వీల్లేదు ఈ కాంగ్రెస్ ఉండాలనే మేము కోరుకుంటున్నాం ఉంచుకోవటం ఉండకపోవటం అనేది ఇంకా సమయం